Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలికిరి ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. Eighty rupees to one seventy rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. One seventy rupees to two sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two sixty rupees to three fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. Anantapuram మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు పలికింది. Two hundred rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు ఎనభై రూపాయలు రెండు ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two eighty rupees to three fifty rupees first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.